శ్రీహరిపురం గొల్లల పాలెం ఉడా కాలనీ ప్రాంగణంలో ఉన్న హరిహర క్షేత్రమాలయ ప్రాంగణంలో కొలువై ఉన్న దాసాంజనేయ స్వామికి హనుమాన్ జయంతి సందర్భంగా స్వామి వారికి ప్రత్యేకముగా ఐదు వందల ఒకటి బెల్లం దిమ్మలు మూడు వందల పదహారు కేజీలతో, తమలపాకులతో, నిమ్మకాయలు, సింధురము, పండ్లు, వడమాలతో, అప్పాలు, అనేక రకాల పుష్పాలతో ఆంజనేయ స్వామి అత్యంత భక్తి శ్రద్ధలతో వేదపండితులతో శాస్త్రీయుక్తంగా హనుమాన్కి విశేష పూజలను నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదములు అందజేయడం మరియు సాయంత్రం స్వామివారిని పురవీధులలో రథం మీద ఊరేగింపు కూడా నిర్వహిస్తామని ఆలయ కమిటీ వారు తెలియచేశారు. శ్రీహరిపురం గొల్లల పాలెం ఉడా కాలనీ ప్రాంగణంలో ఉన్న హరిహర క్షేత్రమాలయ ప్రాంగణంలో కొలువై ఉన్న దాసాంజనేయ స్వామికి హనుమాన్ జయంతి సందర్భంగా స్వామి వారికి ప్రత్యేకముగా ఐదు వందల ఒకటి బెల్లం దిమ్మలు మూడు వందల పదహారు కేజీలతో, తమలపాకులతో, నిమ్మకాయలు, సింధురము, పండ్లు, వడమాలతో, అప్పాలు, అనేక రకాల పుష్పాలతో ఆంజనేయ స్వామి అత్యంత భక్తి శ్రద్ధలతో వేదపండితులతో శాస్త్రీయుక్తంగా హనుమాన్కి విశేష పూజలను నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదములు అందజేయడం మరియు సాయంత్రం స్వామివారిని పురవీధులలో రథం మీద ఊరేగింపు కూడా నిర్వహిస్తామని ఆలయ కమిటీ వారు తెలియచేశారు.
ఎవరు వీళ్ళనా? పడ్డాయా? స్నానం చేయకూడదు.
మాకు జల్లరేంటండి పంతులు గారు, మాకు జల్లరా?
రైట్ రైట్ సార్. హనుమాన్ జయంతి సందర్భంగా హరిహర క్షేత్రంలో జరుగుతున్న కార్యక్రమం. ఇవాళ హనుమంతుడికి బెల్లం దిమ్మలతో, వెయ్యి తమలపాకులతో, నిమ్మకాయలతో, సింధూరంతో, అరటి పళ్ళతో, అప్పాలు, వడలతో పూజ చేస్తున్నారు. హరిహర క్షేత్రం శ్రీహరిపురం ఉడా కాలనీలో ఉన్న హరిహర క్షేత్రంలో ఆంజనేయ స్వామికి సర్వేజన సుఖినో భవంతు.
ఓం అజయాయ నమః, ఓం అమృత్యాయ నమః, ఓం వీరవీరాయ నమః, ఓం గ్రామవాసాయ నమః, ఓం జనాశ్రయాయ నమః, ఓం వరదాయ నమః, ఓం యజ్ఞాకారాయ నమః, ఓం వీరాయ నమః, ఓం ఉదయే నమః, ఓం గురవే నమః, ఓం శ్రీశైలాయ నమః. ఓం భవద్రుద్రాయ నమః. ఓం వజ్రాంగాయ నమః. ఓం వజ్రనసాయ నమః.